సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతానని ఆర్యవైశ్యులందరి ఐక్యతకు, విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి వైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై వాసవి. ఉదయస్థానమాన దీపం దీపం జ్యోతి పరబ్రహ్మ సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం. దీపజ్యోతి నమో నమః. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. వాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చేసుకోండి.
సత్యనారాయణ దంపతులు దయచేసి కిందికి రావాలి. మీరు అందరూ ఉండండి, పర్లేదు, వాళ్ళిద్దరు కిందికి వస్తారు.
అన్నా అన్నా ఎక్కడ చూడాలమ్మా ఇటు. ఓకే, ముందుకు రావాలి. కొంచెం ఇంటికి జరగండి. పదకొండు వందలేనా? పదకొండు వందలకే బిల్లు అయింది.
ఓకే అన్నా అన్నా ఇక్కడ ఇక్కడ. ఓకే
దయచేసి
ఓకే అన్నా ఇటు చూడన్నా. మేడం మేడం అన్నా.
హెచ్ఆర్పిఎస్ మల్కాజ్గిరి గారు.
ఓకే స్మైల్.
పిల్లలు పిల్లలు దిగాలి, ఫోటో అయిపోయింది.
నా తీసినాక వన్ మినిట్ ఆపనా?
టివి రెడ్డి సార్ ప్లీజ్ సహకరించండి, ధన్యవాదాలు.
అరే నేను ఫోటో కూడా తీయద్దా?
సభ్యమేవ.
ఓకే ఓకే స్మైల్. మేము ఇటు. ఓకే ఎట్లా? ఓకేనా? Okay smile. One second. Okay only నువ్వు సింగిలా? మీ ఇద్దరు అన్నా. అరే మెమరీ కార్డ్ ఏది? ఇది అప్పుడే ఫుల్ అయింది అన్నా. కొంచెం తల ఇటాను, కొంచెం నవ్వుతుండాలి. Okay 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 done. Okay
వస్తున్నాడు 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 చెప్తా.
ఓకే చూడాలి ఇక్కడ మేడం, ఫోన్ కాదు ఇక్కడ మేడం, మొబైల్ కాదు ఇక్కడ. ఓకే చూడాలి మేడం ఇటు. ఎస్ ఓకే వన్ సెకండ్ అన్నా ఇక్కడ. ఓకే అన్నా ఇక్కడ సార్ వెనక కొంచెం జరగరా మేడం ఇటు. అదే ఒకసారి అది మంచిగా వేసుకోండి మేడం.
ఓకే చూడాలి. ఎస్
ప్రభాకర్ అన్న తొందరగా స్టేజ్ ఖాళీ చేయాలి.
అన్నా అన్నా ఓకే చూడాలి అన్నా ఇటు. ఓకే అన్నా అన్నా కొంచెం ముందుకు రండి అన్నా. ఓకే చూడాలి. ఎస్ మధ్యలో రండి. ఓకే అన్నా ఇటు. అమ్మా మేడం ఇక్కడ చూడాలి. Yes okay okay madam ఇటు. Yes okay okay smile. Okay okay smile sir రండి సార్. సార్
డైరీ రెడీగా చేసుకో, పెద్దలు వచ్చారు.
ఫోటోగ్రాఫర్ గారు ఒక్కటే ఫోటో తీయాలి.
రిటైర్డ్ జడ్జ్ నాగమూర్తి శర్మ గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా
ప్లీజ్
అరే మళ్ళీ దిక్కులు చూస్తున్నా ఉంటా. అరే ఎట్లున్నా ఏం కాదు పడు.
అన్న, స్టేజ్ ఖాళీ చేయండి.
ఓకే అన్నా ఇటు చూడాలి.
టూ థౌజండ్
సత్తన పంపించేయాలన్న ప్లీజ్, అర్థం చేసుకోండి ప్లీజ్.
అరే ఆగరా నాయనా, ఆయన కూడా.
వెనకాల చాలా మంది చాలా మంది హెచ్ఆర్పిఎస్ వాళ్ళు ఎదురు చూస్తున్నారండి మీలాగే.
ఓకే అన్నా ఇటు చూడన్నా. అర్థమే అన్నా అన్నా ఇక్కడ ఇక్కడ.
మల్యాల కిషన్ గారికి కూడా మహేశ్వరరావు వారి బృందానికి, అలాగే కె పద్మావతి గారు వారి బృందానికి కూడా స్వాగతం. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. వికారాబాద్ వాళ్ళు స్టేజ్ ఖాళీ చేయాలి ప్లీజ్.
అరే ఆగన్నా.
అన్న సత్తన పంపి ఇంకెంతసేపు? మన వికారాబాద్ జిల్లా వారికి ఏదో మంచి అదృష్టంగా వారి చేతుల మీదుగా జరుగుతుంది. మల్కాజిగిరి నుంచి వచ్చారు, ఉదయం వచ్చారంట వాళ్ళు.
ఓకే స్మైల్.
ప్లీజ్ సహకరించండి, వెళ్ళండి అన్న. అన్న మీ పేరు?
ఓకే అయ్యే అన్నా ఇటరా అన్నా, ఇటరా ఇటరా. ఓకే చూడాలి. ఎస్
దయచేసి స్టేజ్ ఖాళీ చేయాలి, పిల్లలందరూ ఉండాలి, కేవలం పెద్ద అరే అర్థం పివి రెడ్డి లేదు, స్టేజ్ ఖాళీ చేయాలి, వచ్చేస్తారు. వికారాబాద్ హెచ్ఆర్పిఎస్
ఎస్ అన్నా అన్నా ఇక్కడ ఇక్కడ. ఎస్
దయచేసి అందరూ అన్న సత్యనా కంప్లీట్ చేయండి ప్లీజ్.
ఓకే
ఇప్పుడు బివి రెడ్డి సార్ పిల్లలకి ఐదు, ఇప్పుడు నృత్యం చేసిన పిల్లలకి స్టేజ్ మీద అందరినీ పంపించేయండి.
సార్ ఇక్కడ చూడండి. ఎస్ ఎస్ అందరు ఇక్కడ చూడాలి. ఓకే
దేవాలయ నిర్మాణ వ్యవస్థాపకులు బచ్చు చైతన్య గారు
అన్నా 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 ఇటు. ఎస్ అన్నా ఇటు.
ప్లీజ్ తొందరగా ఫోటో అయిపోతే స్టేజ్ వెకేట్ చేయండి, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి ప్లీజ్. పివి రెడ్డి సార్ మాట్లాడు.
ఓకే
వారిని కూడా స్టేజ్ మీదకి వెళ్ళండి, ఫాస్ట్ కావాలి.
Madhavara Nagar
వ్యవస్థాపక అధ్యక్షులు
Vasavi Mata temple working president.
Okay okay sir ఒకరు ఇటండి, ఒకరు ఇటండి సార్. ఒకరు ఇటండి, ఇటండి, మీరు దగ్గర రండి సార్, కొంచెం క్లోజ్ అన్నా.
అన్న ఫాస్ట్ గా ఇక అయిపోయింది, దిగండి అందరు, దిగండి కింద దిగండి అందరు ఇక లాస్ట్. ఓకే అన్న, అక్క స్మైల్ నవ్వండి. పెద్దన్న కూల్ కూల్, ఏం కాదు, ఇంకా టైం ఉంది, నిదానంగా నవ్వు, స్మైల్.
ఓకే ఇక్కడ చూడమ్మా.
లాస్ట్ ఇంకా టూ మినిట్స్ టైం అన్న, అంతే. టూ మినిట్స్ లో కంప్లీట్ చేయాలి, స్టేజ్ ఖాళీ చేయాలి. టూ మినిట్స్ పిల్లలు వెయిట్ చేసి. స్మైల్ స్మైల్ అనురాధ అంటే
Okay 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 smile. Okay
అక్క అక్క కూల్ కూల్, ఏం కాదు, మేము ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తాం, నిదానంగా కానివ్వండి, నవ్వండి. పివి రెడ్డి సార్ రెడీగా ఉండండి, చిన్న ప్రోగ్రామ్ అయిన తర్వాత మేడం స్టేజ్ దిగండి ప్లీజ్. ఇది మనము హ్యూమన్ వాళ్ళందరూ సహకరించాలి, ఏమనుకోవద్దు. మనం అతిథులను గౌరవించినప్పుడే మన గౌరవం. చాలా దూరం నుంచి వచ్చిన అతిథులు, మీరు సహకరిస్తే సత్యనని గౌరవించినట్టు అవుతుంది. ఫాస్ట్ కావాలి ప్లీజ్ అక్క, ఎందుకంటే వికారాబాద్ నుంచి ఫాస్ట్ కానీ ఫాస్ట్ కానీ ఫోటోగ్రాఫర్స్ ఫాస్ట్.
అన్న అందరికి సన్మానం చేసిన వాళ్ళు దిగండి, స్టేజ్ దిగండి ప్లీజ్. సన్మానం చేయించుకోవద్దు, సక్కనే చేసి దిగండి. అన్న దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి.
అందరు ఫ్రీ. అన్నా అన్నా
వాళ్ళతోటి ముట్టించండి, దంపతులతో ముట్టించండి. బామ్మర్ది గారు దంపతులతో ముట్టించండి.
వాళ్ళే ముట్టిస్తారు. ఎవరు వినరు ఇప్పుడు.
Wish you happy marriage anniversary.
అన్నా అన్నా కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి వెనక్కి జరగండి, అందరు వస్తారు.
అన్న ఫోటో దిగిన వాళ్ళు వెనక్కి జరగండి, మహిళలందరూ వెనుకున్నారు, వాళ్ళు కూడా వస్తారు.
అన్నా అన్నా స్ట్రేట్ ఉండండి అన్నా, అందరు వెనక్కి జరపనా, అందరు వెనక్కి జరగండి ఇంకా.
చూడండి, ఇటు చూడండి.
ఓకే.
అందరు కొంచెం దూరం దూరం జరగండి ప్లీజ్.
ఏయ్ కొంచెం వెనక్కిరా శివ, శివ వెనక్కిరా అన్నా కొంచెం.
చెలికాడు పంచదార నవ్వులవాడు పక్కకేల పల్లన వీడు తాతయ్య కులాన
ఓకే అన్నా.
దారం వెంకటేశ్వర గారిచే డైరీ ఆవిష్కరణ.
ఓకే చూడన్నా.
దీని తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది.
ఓకే చూడాలన్నా. అన్నా అన్నా ఇక్కడ అన్నా చూడండి. ఓకే అన్న.
ధన్య
దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. అలమేలు శ్రీవారు మనువాడి కలిసా.
పిల్లలందరూ భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాము. కేక్ కటింగ్ కార్యక్రమాలు కేక్ కటింగ్ కింద అరేంజ్ చేసుకోండి.
ఓకే
మరి ఒక్క నిమిషం ఆగాలి ప్లీజ్.
ఓకే స్మైల్ అన్నా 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 అన్నా. ఓకే ఓకే చూడండి. ఓకే చూడండి సార్. Okay smile. Okay right అన్నా అన్నా ఇటు అన్నా అన్నా
పిల్లల్ని స్టేజ్ మీదకి రమ్మనండి. జగనన్న నాగిళ్ళ ప్రవీణ్ కుమార్ గారు నేషనల్ సెక్రటరీ వారి బృందానికి స్వాగతం సుస్వాగతం.
అన్నా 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 ఇటు మొబైల్ ఇక్కడ ఇక్కడ చూడండి.
నాగిళ్ళ ప్రవీణ్ కుమార్ గారి బృందానికి స్టేట్ సెక్రటరీ వారికి స్వాగతం సుస్వాగతం.
అన్నా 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 ఇక్కడ చూడండి అన్నా. ఎస్ అన్నా కొంచెం జరగనా అన్నా మొబైల్. ఓకే
అన్న రైట్ అన్న, thank you అన్న. ఏమన్నా అనుకోండి, అందరి కిందకు వచ్చేయాలి ఇక, ఎందుకంటే కార్యక్రమాన్ని మీడియా వాళ్ళు వెళ్ళిపోవాలంట. మన గౌరవ కార్పొరేటర్ గారు కొంపల్లి సత్యనారాయణ గారు చిన్న మీడియా బయట ఉంది, వన్ మినిట్ ప్రదర్శన ఉంది కాబట్టి పిల్లలు రెడీగా ఉండాలి. రిటైర్డ్ ఏసీపీ కరుణాకర్ గుప్తా గారు కూడా వేదిక వద్దకు వచ్చేసారు.
అధ్యక్షులు
వారిని కూడా స్టేజ్ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చూడండి సార్. ఓకేనా?
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరవ కార్పొరేటర్ గారికి కృతజ్ఞతలు.
ఇక్కడ చూడమ్మా అక్క. ఓకే చూడాలి. ఎస్, వన్ సెకండ్ బేబీ చూడమ్మా. ఓకే సార్, ఇక్కడ చూడాలి. One second. Okay smile.
అన్న అట్లనే ఉండండి, ఇంకొక గ్రూప్ ఉంది, వాళ్ళు కూడా.
ఓకేనా? ఓకే.
Okay, thank you. పిల్లలందరూ కొంపల్లి అనురాధ గారు, ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ కుమార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రవీణ్ కుమార్ గారు, ప్రవీణ్ అండ్ టీమ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్టేజ్ ఖాళీ చేయండి ప్లీజ్.
Okay okay ready.
Corporator గారితో ఫోటో దిగాల్సిన వాళ్ళు మహిళలందరూ దిగండి. ఇప్పుడు చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనకు గాను కార్పొరేటర్ గారు ఇచ్చే వారికి బహుమానం కూడా ఉంది కాబట్టి మీరు సహకరించి అందరూ స్టేజ్ ని దిగవలసిందిగా కోరుతున్నా ఉంది. దయచేసి videographer, ఫోటోగ్రాఫర్
Okay ready భయ్యా.
ఈ హెచ్ఆర్పిఎస్ యొక్క ఆలోచన విధానం ఏంటంటే Plastic కవర్లు వాడకూడదు అని జూట్ బ్యాగులు చేసి హెచ్ఆర్పిఎస్ డైరీ ఆవిష్కరణ రోజే మన కార్పొరేటర్ గారి చేతుల మీదుగా, గంధం రావణన్న చేతుల మీదుగా ఈ జూట్ బ్యాగులను కూడా మనం
Okay sir ready. Okay sir.
twenty six division corporator, hattrick corporator, పెద్దలు గౌరవనీయులు, మన వైశ్య జాతికి ఎంతగానో సహాయ సహకారాలు అందించిన ప్రియతమ నేత కొలుకుల జగనన్న గారికి,
మేడం చూడండి. పెట్టినా లాంగ్ పెట్టినా
మంచికంటి వాణిశ్రీ గారు వైస్ ప్రెసిడెంట్ వారిని కూడా Manchikanti Vijayasai
లాంగ్ పెట్టినా. Okay sir.
కూడా
ఇచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు.
కొంపల్లి సత్యనారాయణ గారు దయచేసి ఒక్కసారి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా మనవి. త్వరితగతిన కొంపల్లి సత్యనారాయణ గారు
అక్క అన్న లేకపోతే మీరు ఉండండి
అన్నగారు అందుబాటులో లేరు కనుక దయచేసి మన నూట ఇరవై ఆరు డివిజన్ కార్పొరేటర్ గారి చేతుల మీదుగా డైరీ ఆవిష్కరణ జరుగుతుంది. ఇప్పుడు కొంపల్లి సత్యనారాయణ గారి శ్రీమతి గారు ఇక్కడ ఉన్నారు కనుక మన ఆవిష్కరణ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లవలసిందిగా మనవి.
దయచేసి. చెన్నన్న ఫాస్ట్ గా అన్నట్టే డైరీ ఆవిష్కరణ, అలాగే క్లాత్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్న. చెన్నన్న క్లాత్ బ్యాగ్స్ కూడా ఆవిష్కరణ ఉంది.
జూట్ బ్యాగు కూడా మన హెచ్ఆర్పిఎస్ జూట్ బ్యాగు కూడా ఆవిష్కరణకి మన గంధం రాములు అన్న చేతుల మీదుగా జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం.
Okay, ready sir, ready.